ముందుగా అందరికీ నమస్కారం. కొద్ది సంవత్సరాల క్రితమే నేను యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టాను. సో నేను దాని ఆరంభంని మాత్రం మొదలుపెట్టాను. ప్రత్యేకంగా నేను దాన్ని మొదలు పెట్టడానికి రీజన్ ఏంటిదంటే, అంటే సమాజంలో చాలామందికి అన్నీ తెలుసు కావచ్చు, కానీ తెలియనివి కూడా ఉంటాయి. సో వాటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి అని నేను మొదలుపెట్టాను. కానీ నేను అది కొన్ని పూర్తి దశలో కాకముందే అది నేను ఆఫ్ చేశాను. కానీ నేను ఒకసారి టైంను బట్టి, నేను సిచ్యువేషన్ బట్టి నేను అలాంటి వీడియోలు కొన్ని పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. కాబట్టి నాకు తెలిసిన నేను రాసిన బుక్లో నుండి కొన్ని ముఖ్యమైనవి అవి మీతో చెప్పాలి అనుకుంటున్నాను. అంటే ఆ బుక్ మొత్తం ముఖ్యమైనదే, కానీ కాకపోతే అందులో నుంచి కొన్ని ఇంపార్టెంట్ మీకు చెప్పాలి. ఎందుకంటే కోట్లు కూడబెట్టి మురిసిపోకు, కాటి కాలం కోసం వేచి చూస్తుందని మర్చిపోకు. అది నేను ఎప్పుడో మోటివేషన్ ఏదైనా అరేంజ్ చేసిన ఇమేజ్తో కూడా పెట్టాను, అది ఇన్స్టాలో పెట్టాను. కాకపోతే సో మనం పుడతాము, జీవితానికి డబ్బే అనుకోని డబ్బు మాయలో పడి బతుకుతాము. కానీ మన వయసు పెరుగుతుంటే డబ్బు సంపాదించి బతుకుతూనే ఉంటాం. కానీ కారణానికి ఆ వయసు పెరుగుతుంటే దగ్గర అవుతూ ఉంటాము. కానీ మనం అది గ్రహించక మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటామంటే ఆ డబ్బు మేకలో పడి అదే జీవితం అని మనం గొప్పగా ఫీల్ అవుతున్నాము. సో నిజమైన జీవితం అది కాదు. అంటే బతకడానికి డబ్బు ముఖ్యమే, కానీ అంత డబ్బు కాదు, ఇంత డబ్బు సరిపోతుంది. కానీ కాలంతో ప్రయాణించడమే నిజమైన జీవితం. ఎందుకంటే ఇప్పుడు మనం స్టోరేజ్కి మనం రైస్ తీసుకొచ్చుకుంటాము, ఇంట్లో వెజిటేబుల్ తీసుకొచ్చుకుంటాం, కానీ అవన్నీ ఒకటేసారి కలిపి వండుకోం కదా, రోజు క్రమక్రమంగా క్రమక్రమంగా వండుకుంటాం కదా. సో జీవితం కూడా అంతే, బతకడానికి కొంచెం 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 డబ్బు కావాలి. కానీ మొత్తం పూర్తిగా డబ్బు మీద బట్టి ఆ డబ్బే జీవితం అని ప్రాణం లేని డబ్బును ప్రాణం గల విలువైన మనుషులతోని పోల్చుకొని ఆ విలువైన ప్రాణం ఉన్న వ్యక్తులను పక్కకు పెట్టేసి డబ్బు మేకలో పడి అదే జీవితం అని మనం పోతాం. కానీ చచ్చేటప్పుడు ఏం పట్టుకపోము. సో కోట్లు కూడబెట్టి మురిసిపోకు, కాటి కాలం కోసం వేచి చూస్తున్నా మర్చిపోకు. మనం డబ్బు మాయలో పడి ఉన్నా కానీ కారణానికి దగ్గర అవుతున్నప్పుడు కారణం అనేది సంతోషపడుతూ ఉంటుంది. అంటే మనం దాని దగ్గరికి వస్తున్నాము, పిచ్చోడు అనుకుంటుంది అది. ఎందుకంటే వయసు పెరుగుతుంటే కారణానికి నాకు దగ్గర అవుతున్నాడు అని అనుకోవాలి, కానీ ఈ డబ్బు మాయలో పడి అదే జీవితం అని అనుకుంటున్నాడు అనుకుంటుంది. సో ఎగ్జాంపుల్ మీరు మనము ఇలా కాకుండా మనం ఎంతో కొంత డబ్బు సంపాదించి పెట్టి అంత డబ్బు సంపాదించి పెట్టాలని మీరు అనుకుంటారు. సో అలా అనుకోవడం వల్ల రీజన్ ఏమవుతుందంటే, మనం అంత డబ్బు సంపాదించి పెట్టి మన పిల్లలకి ఇచ్చేయాలి, మన పిల్లల కోసము సంపాదించి వెనకేయాలి అనుకుంటాం. కానీ చావచ్చిన తర్వాత ఒకవేళ భగవంతుడు ఉన్నాడు కదా, అది నమ్ముతాం కదా అందరూ. కాబట్టి దేవుడు ఒకవేళ మన ఇంట్లో అన్ని కోట్లు సంపాదించిన తర్వాత ఒక పని మనిషి కడుపులో పుట్టించాడు అనుకోండి భగవంతుడు. పుట్టించిన తర్వాత మనం ఆ గొప్పగా బ్రతికిన మనం ఆ చావుకు కారణమైన తర్వాత మరో జన్మ ఒకవేళ దేవుడు పుట్టిస్తే, ఒకవేళ టెస్టింగ్ పర్పస్లోనే మన ఇంట్లో పనిచేసే పని వ్యక్తి కడుపులో పుట్టించాడు అనుకోండి, పుట్టిస్తే మనం సంపాదించిన ఆ జన్మలో డబ్బుని, ఆ వారసత్వాన్ని మన కొడుకులు, మనం కన్న కొడుకులు మనకి ఇవ్వరు. ఎందుకంటే అపార్థం చేసుకుంటారు. అంటే అదే పోలికలతోని మన భగవంతుడు మన ఇంట్లో పని మనిషి కడుపులో వేస్తే, మనం సంపాదించి మన పిల్లలని వాళ్ళకి ఇచ్చేస్తే, కానీ ఆ డబ్బుకు వారసుని మన పని మనిషిలో కడిపితే వారసత్వం మనకి ఇవ్వడు. ఎందుకంటే ఒకటే బలంగా నమ్ముతారు. సో మా తండ్రి గారు లేదా సో అండ్ సో, సో వీరితోని ఏదో తప్పు చేసి ఉంటారు శారీరకంగా, కాబట్టి అందుకే ఇలా పుట్టినట్టున్నాడు అని ఆ తరంగా తక్కువ చేసే చూస్తారు. కానీ నా తండ్రి భగవంతుడు ఇందులో వేసాడు, సో అది నా తండ్రినే ఇప్పుడు దీనికి మళ్ళీ తీసుకొచ్చి నేను వారసం చేసుకోవాలి అనుకోడు. కాబట్టి మనం పిల్లలకు సంపాదించి పెట్టాల్సింది డబ్బు కాదు, క్యారెక్టర్. సో ఆ గుణాన్ని సంపాదించి పెడితే జీవితం బాగా ఉంటుందండి. ఆ కాలంలో డబ్బు కన్నా విలువ గొప్ప వ్యక్తులకు మాత్రమే ఇచ్చేది. ఆ గొప్ప వ్యక్తులు అంటే డబ్బు సంపాదించే వాళ్ళు కాదు. సో గొప్ప వ్యక్తుల దగ్గర డబ్బు కూడా ఉండదు ఎక్కువ. సో డబ్బుకు ప్రిఫరెన్స్ ఇచ్చే వాళ్ళు గొప్ప వాళ్ళు కాదు. గొప్ప వాళ్ళు అనే వాళ్ళు డబ్బుతో కంపేర్ చేయకూడదు. కాబట్టి నేను ఈ చెప్తున్న మాట మీకు కొంచెమైనా నచ్చుతుందేమో. అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ తెలియని వారికి కూడా తెలుస్తుందంటే అది చాలా గొప్పగా నేను భావిస్తున్నాను. Okay, thank you.